నిడిగొండ గ్రామ చరిత్ర చాలా ప్రాచీన కాలం సంబంధించింది. రాజుల పరిపాలన అనేది ఏర్పడడానికి ముందే ఆదిమానవుని ఆవాస స్థలంగా నిడిగొండ ప్రాంతం కనిపిస్తుంది. తెలంగాణను పరిపాలించిన ప్రాచీన రాజుల ఏలుబడిలో కూడా నిడిగొండ ప్రాంతం ఉన్నట్టు చరిత్రకారుల మాట. నతవాటి ప్రభువులకు నిడిగొండ రెండవ రాజధానిగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ ప్రభువులు నిడిగొండ, కుందవరము ఈ ప్రాంతాల్లో వేసిన శాసనాలే ప్రధాన హేతువులుగా కనిపిస్తూ ఉన్నాయి. కాకతీయుల వారి సామంతులైన నతవాటి ప్రభువుల పాలనలో కుందవరము, నిడిగొండ ఒకటిగానే ఉన్నట్టు మనకు శాసనంలో చెప్పబడిన విషయాలను ఆధారంగా చేసుకొని మనం నిరూపించుకోవచ్చు. ఇది ముఖ్యంగా నతవాటి వంశ కోడండ్రైన కుందమాంబ, మైలాంబల్లో కుందమాంబ ఈ ప్రాంతాన్ని బాగా ఇష్టపడినట్టు కనిపిస్తుంది. కాకతి గణపతి దేవుడు కుందమాంబ వివాహం నతవాటి రాజుతో జరిపించినప్పుడు వాళ్ళు ఈనాడు కుందారంలో ఉండి చెప్పబడుతున్నటువంటి ఒక తోట, అది కుందమాంబకు పెళ్ళి కానుకలుగా ఇచ్చినట్టు, పసుపు కుంకాలకు ఇచ్చినట్టుగా మనకు స్పష్టంగా తెలుస్తున్నది. ఈ శాసనాలలో చెప్పబడినటువంటివి ఆలయాలు మన ప్రాంతంలో కొన్ని ఉండగా కాళేశ్వరం, మంథని ప్రాంతాలకు సంబంధించిన సమాచారం కూడా నిడిగొండ శాసనంలో మనకు కనిపిస్తుంది. నిడిగొండ కుందవరం శాసనంలో ఇరవై ముగ్గురు మంది బ్రాహ్మణులకు భూమి దానం చేసింది కుందమాంబ. ఆ విషయం నిడిగొండ శాసనంలో మనకు కనిపించదు.
బాలభారతి ఈ రెండు శాసనాలను, వీటితో పాటు మంచిర్యాల జిల్లా కుందవరం గ్రామంలో ఉన్న శాసనాలని శాసనాన్ని రాయడం జరిగింది. బాలభారతి సంస్కృతంలో గొప్ప పండితుడు. నాకు అనిపిస్తుంది ఏమిటి అనంటే, కుందమాంబ ఆకాంక్ష మేరకు, ఆదేశం మేరకు బాలభారతి గారు ఈ శాసనాలను రాసినారు కాబట్టి బాలభారతి కూడా ఇక్కడ కొంతకాలం గడిపి ఉండవచ్చు. ఆయన మంథని నివాసిగా చరిత్ర పండి పండితులు మనకు చెబుతూ ఉన్నారు. కాకతి గణపతి దేవునికి కుందమాంబ చాలా ఇష్టమైన సహోదరి అగటం వల్ల కుందమాంబ కూడా వాళ్ళ అన్నయ్య గణపతి దేవుని పట్ల అమితానురాగం ఉండడం వల్ల, ఆయన పరిపాలనా రీతిని అర్థం చేసుకోవడం వల్ల, ఆయన ఆలయ నిర్మాణ ఆకాంక్షను చూడడం వల్ల ఆమె కూడా నిడిగొండలో ముప్పేశ్వరాలయం పేర త్రికూటాలయాన్ని నిర్మించింది అని కొందరు చెప్తారు. కానీ అది ముప్పేశ్వరాలయం కాకపోవచ్చు, కుందేశ్వరాలయంగా చెప్పొచ్చు. నా అభిప్రాయం ప్రకారంగా అది త్రికూటాలయం, కుందేశ్వరాలయం అని నా భావన. మంచిర్యాల కుందారంలో కూడా కుందమాంబ వేయించిన శాసనం ఆలయం కూడా త్రికూటాలయం. ఆమె ఎందుకు ఈ త్రికూటాలయాలను ఎంచుకున్నది అంటే, కాకతి గణపతి సైన్యాధ్యక్షులలో ఒకరైన రేచర్ల రుద్రసేనాని పాలంపేట అంటే రామప్ప దేవాలయం ఆ ఆధారంగా తీసుకొని ఆ శిల్పాన్ని చూసి తాను ముప్పేశ్వర కుందేశ్వరాలయాన్ని నిర్మించడం జరిగింది. ఆమె ఆలయాల పట్ల ఆమెకు ఉన్నటువంటి ఆసక్తి ఆ విధంగా కనిపిస్తుంది. అంటే కుందమాంబ కుందారంలో కూడా శేషశాయి ఆలయాన్ని నిర్మించినట్టు మనకు తోస్తుంది. ఎందుకంటే ఆ విగ్రహం అక్కడ ఉంది కాబట్టి ఆలయం నిర్మించి ఉండవచ్చు. కారణం ఏమిటనంటే, జనగామ ప్రాంతంలో శైవము, వైష్ణవం రెండు కూడా బాగా వర్ధిల్లుతూ వచ్చినాయి. అయితే వైష్ణవం జనగామ ప్రాంతానికి ఏ శతాబ్దంలో వచ్చింది, ఎవరి కాలంలో వచ్చింది అంటే కుందమాంబ కాలంలో వచ్చిందని చెప్పవచ్చు. వారు కుందారంలో వేయించిన శాసనాలలో చెప్పబడిన మొదటి దాన గ్రహీత కేశవ పండితులు వారు బ్రాహ్మణులు అగటం వల్ల, వారు వైష్ణవాన్ని ఆచరించటం వల్ల మంథని ప్రాంతం నుండి వైష్ణవం జనగామ ప్రాంతానికి వచ్చిందని నా భావన. ఇట్లా చారిత్రకంగా నాడు ఒకటిగా ఉన్నటువంటి కుందవరం, నిడిగొండ చాలా చారిత్రకంగా ప్రఖ్యాతిని పొందింది. నిడిగొండ నిజంగా కూడా కాకతీయ నతవాటి సిరికొండ.